United States of India, ఇదేంటి యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా అనబోయి ఇండియా అన్నాను అనుకుంటున్నారా? ప్రస్తుతం దేశమంతటా ఊపందుకొని ఉధృతమవుతున్న ప్రత్యేక రాష్ట్ర ఉద్యమాలను చూస్తే ఇండియాలోనూ అమెరికా లాగా 40-50 రాష్ట్రాలుండే అవకాశం ఉంది. తెలంగాణపై కేంద్ర హోంమంత్రి చిదంబరం ప్రకటన తర్వాత ఇప్పుడు దేశంలోని పలు ప్రాంతాల్లో ప్రత్యేక రాష్ట్ర ఉద్యమాలు జోరందుకున్నాయి.
కలిసుందాం రా, అది నిన్నటి మాట. విడిపోదాం రా, ఇది ఇప్పటి మాట. కేంద్ర హోంమంత్రి ప్రకటన మేరకు తెలంగాణ రాష్ట్రం ఏర్పడితే అది దేశంలో 29వ రాష్ట్రమవుతుంది. అయితే ఆంధ్రప్రదేశ్ 2 ముక్కలవుతుందా లేక రాయలసీమ కూడా విడిపోయి 3 ముక్కలవుతుందా అన్నదే అసలు ప్రశ్న. ఇప్పటికే తెలంగాణ నుంచి ప్రత్యేక రాష్ట్ర సెగలు గూర్ఖాలాండ్కు పాకాయి. డార్జిలింగ్ జిల్లాలో గూర్ఖాలాండ్ జనముక్తి మోర్చా శుక్రవారం నుంచి 96 గంటల బంద్ను ప్రారంభించింది. గూర్ఖా నేతలు తమ నేత జస్వంత్ సింగ్తో కలిసి హోంమంత్రి చిదంబరంను కలిశారు కూడా. ఇక దేశంలోనే అతి పెద్ద రాష్ట్రమైన ఉత్తరప్రదేశ్ కూడా ఉత్తరప్రదేశ్గా మిగిలిపోతుందా అనిపిస్తోంది. ఇప్పటికే ఉత్తరప్రదేశ్ నుంచి ఉత్తరాంచల్ వేరైపోయింది. ఇప్పుడు తాజాగా పశ్చిమ ఉత్తరప్రదేశ్ను హరిత ప్రదేశ్గాను, ఝాన్సీ కేంద్రంగా బుందేల్ఖండ్ను, తూర్పు యూపీలో పూర్వాంచల్ను ఏర్పాటు చేయాలన్న డిమాండ్లున్నాయి. తెలంగాణ తర్వాత హరిత ప్రదేశ్లను ప్రత్యేక రాష్ట్ర ఉద్యమం జోరందుకుంది. ముఖ్యమంత్రి మాయావతి కూడా చిన్న రాష్ట్రాల ఏర్పాటుకు అభ్యంతరం లేదని ప్రకటించేశారు.
मैंने कई बार केंद्र सरकार को चिट्ठी भी लिखी है।
ఇటు మహారాష్ట్రలోని విదర్భ ప్రాంతంలోనూ దశాబ్దాలుగా ప్రత్యేక డిమాండ్ వాదన వినిపిస్తూనే ఉంది. నాగపూర్, చంద్రపూర్, గడ్చిరోలి, వార్ధా జిల్లాల్ని వేరే రాష్ట్రంగా ప్రకటిస్తే తప్ప మన వెనుకబాటుతనం పోదని విదర్భవాసులు వాదిస్తున్నారు. మరోవైపు రాజస్థాన్లోని ఎడారి ప్రాంతమైన బికనేర్, నాగోర్, సీకర్, ఝంఝను, జైసల్మేర్ వంటి జిల్లాలను కలిపి మారు ప్రదేశ్ రాష్ట్రం కావాలన్న డిమాండ్ కూడా ఉధృతమవుతోంది. ఈశాన్య భారతంలో బోడోల్యాండ్, కార్బీ ఆంగ్లాండ్ రాష్ట్ర డిమాండ్లు చాలా కాలంగానే నడుస్తున్నాయి. ఇప్పుడిక కర్ణాటకలో తుళునాడు, కూర్గు జిల్లాలో కొడగునాడు, ఒరిస్సాలో కోసల ప్రదేశ్, నాగాలాండ్లో గ్రేటర్ నాగాలాండ్, బెంగాల్లో కమతాపూర్ రాష్ట్రాల కోసం డిమాండ్లు ఉండనే ఉన్నాయి. ఇవన్నీ అంత బలంగా లేకున్నా ఇక నుంచి ఊపందుకోవచ్చుననే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. జమ్మూ కాశ్మీర్లోనూ లడాక్, జమ్మూల్లో ప్రత్యేక రాష్ట్ర డిమాండ్లు చాలా కాలంగా ఉన్నాయి. ఈ ఉద్యమాలకు గణనీయమైన బలం కూడా ఉంది. మొత్తం మీద 15 ఏళ్ల తర్వాత నిజంగానే మనం యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ ఇండియాలో జీవించబోతున్నామా?